హాయ్ హలో అండి, welcome to Subbu World. ఇప్పుడు మనము వన్ పాట్ రైస్ సిరీస్లో థర్డ్ episode చేసుకుందాము. చికెన్ బిర్యానీ చేసుకుందాము. చాలా ఈజీగా తొందరగా అయిపోతుంది. ఇప్పుడు చికెన్ మంచిగా కడుక్కొని సాల్టు, ఉల్లిపాయలు, ధనియాల పొడి, మిర్చి, ఉల్లిగడ్డలు, పసుపు, 3 స్పూన్ల పెరుగు, 2 స్పూన్స్ కారము, కొన్ని ఆనియన్స్ వేయించుకున్నాయి, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, పుదీనా. ఇప్పుడు 2 స్పూన్స్ నిమ్మరసం, ఇప్పుడు 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్. అందులో నేను కొత్తిమీర కాడలు వేసి మిక్సీ పట్టాను, అందుకే ఆ కలర్లో ఉంది. కొంచెం నెయ్యి. ఇప్పుడు అంతా కలిపేసుకుందాం. దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ వరకు పక్క పెట్టేద్దాం. ఇందులో టమాటా మిక్సీ పట్టింది వేసాను, అది తర్వాత వస్తుంది క్లిప్పింగ్. చాలా గ్రేవీ వస్తుంది, మంచిగా జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. కలిపాక ఒక హాఫ్ అన్ అవర్ పక్క పెట్టేసుకొని ఇప్పుడు ఒక కుక్కర్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని బిర్యానీ ఆకు, మసాలా దినుసులు వేసేసి చికెన్ మ్యాగ్నేట్ చేసుకుంది. ఇప్పుడు చికెన్ వేసుకోవాలి. మ్యాగ్నేట్ చేసింది ఒక 10 మినిట్స్ వరకు వేయించుకోవాలి. ఇప్పుడు కొద్దిసేపు మూత పెట్టుకుందాం. ఇప్పుడు మంచిగా 10 నిమిషాల దాకా వేయించుకోవాలి. ఇప్పుడు కొంచెం సేపు మూత పెట్టుకుందాము. ఇప్పుడు బాగా వేగింది కదా. ఇప్పుడు 2 కప్స్ బియ్యానికి 3 గ్లాసెస్ వాటర్ పోసాను నేను. ఇప్పుడు దాన్ని ఒక 1 అవర్ ముందే నానబెట్టుకున్నాను. ఇప్పుడు అందులో వేసేసుకొని కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, ఒక 2 స్పూన్స్ సాల్ట్ వేసుకొని కలుపుకొని మూత పెట్టుకొని ఒక 3 విజిల్స్ వచ్చే వరకు ఉంచుకొని దాంట్లో గాలి అంతా పోయాక మూత తీసి చూద్దాం. గాలి అంతా పోయింది. చాలా చాలా యమ్మీగా వచ్చింది. తొందరగా అసలు పిల్లలకి బిర్యానీ అంటే చికెన్ మ్యాగ్నేట్ చేసి ఉంటే ఒక హాఫ్ అన్ అవర్లో బిర్యానీ అయిపోతుంది. చాలా చాలా యమ్మీగా వచ్చింది. మీరు కూడా ట్రై చేసి కామెంట్లో చెప్పండి. Subscribe to my YouTube channel Subbu World. ఈ రెసిపీని ఖచ్చితంగా ట్రై చేసి కామెంట్లో చెప్పండి. బాయ్ అండి.